Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
బొల్లారంలోని టిమ్స్ హాస్పిటల్లో నిర్మాణ పనులను పరిశీలించారు. నిర్మాణ ఇంజనీర్ల అధికారులతో ఎమ్మెల్యే గారు సమీక్ష నిర్వహించారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ నాణ్యత పరంగా ఎలాంటి లోపాలు లేకుండా నిర్మాణం చేపట్టాలని ఇంజనీర్లకు సూచించారు. వీలైనంత తొందరగా ఆసుపత్రి నిర్మాణం ఎక్కడ చిన్నపాటి లోపం లేకుండా పనులు వేగవంతంగా పూర్తి చేయాలని అధికారులను ఎమ్మెల్యే ఆదేశించారు. ఆసుపత్రికి సంబంధించిన ఎన్ని బ్లాకులు, ఏ బ్లాక్ ఎక్కడ ఉంటాయని అడిగి తెలుసుకున్నారు. మన కాంగ్రెస్ ప్రభుత్వం ఆరోగ్యానికి పెద్దపీట వేస్తుందని, ప్రజలు ఆరోగ్యం కోసం పెద్ద ఎత్తున బడ్జెట్ కేటాయిస్తుందని అన్నారు.
దాని కింద అల్వాల్ వస్తుంది సార్, టిమ్స్ అల్వాల్, ఎల్బీ నగర్ అండ్ సనత్ నగర్, మూడు హాస్పిటల్. సో బ్యాంక్ వాళ్ళతో కూడా వాళ్ళే లైజన్ చేసి వాళ్ళు వాళ్ళ లోన్ శాంక్షన్ చేస్తారు. సో ఇది ఈ కనెక్టివిటీస్ ఎయిర్పోర్ట్ నుంచి.
Railway station.
అందరికీ నమస్కారం. ఈరోజు టిమ్స్ హాస్పిటల్ ని సందర్శించడం జరిగింది. ఈ నిర్మాణం ఏ స్థాయిలో ఉంది, అగ్రిమెంట్ అయినప్పటి నుంచి కంప్లీటేషన్ వారికి సరిగ్గా టైంకి ఇవ్వగలుగుతారా లేదా, ఏ పరిస్థితులు ఉంది, ఇలా పేమెంట్స్ కరెక్ట్ ఉందా లేదా, వర్క్ కరెక్ట్ ఉందా లేదా అనేది ఇక్కడ స్థానికులు రిక్వెస్ట్ మీద ఈ రోజు రా వచ్చి ఇక్కడ చూడడం జరిగింది. ఈ ఆఫీసర్లు వర్క్ ఆర్అండ్బి డిపార్ట్మెంట్ వాళ్ళతోటి, ఈ కాంట్రాక్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళతో ఇద్దరితోటి చర్చించాము. అంతా సక్రమంగా జరుగుతుంది. ఇన్ టైంలో కంప్లీటేషన్ చేసి ప్రజలకు అందుబాటులో తీసుకొస్తానని వారు కూడా మాట ఇవ్వడం జరిగింది. ఇప్పటిదాకా జరిగిందంతా ఆన్ టైమే అయింది. వాళ్ళు చెప్పిన ప్రకారం September two thousand twenty five లో నిర్మాణం పూర్తి చేసి కంప్లీట్ చేసి ఇస్తా అని కూడా వారు మాట ఇవ్వడం జరిగింది. అదే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా వారికి పూర్తి స్థాయిలో సహాయ సహకారాలు అందించి పేమెంట్ కూడా కంటిన్యూషన్ గా ఇప్పించడానికి కృషి చేశారు కాబట్టి పని డిలే అవడం ఛాన్స్ లేదు కాబట్టి కంప్లీటేషన్ అయితే అని చెప్పారు. ఈ హాస్పిటల్ కంప్లీటేషన్ అయితే ఈ చుట్టుముట్టున్న మూడు నాలుగు జిల్లాల వారికి అందరికీ పేద ప్రజలకు అందుబాటులో ఉంటుంది. పేదలే కాకుండా కూడా ధనవంతులు కూడా ఇది కార్పొరేట్ స్థాయిలో ట్రీట్మెంట్ గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తుంది కాబట్టి ఎవరైనా ఇక్కడ వచ్చి ట్రీట్మెంట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ప్రైవేట్ వెళ్ళి భారం కాకుండా, ఆర్థిక భారం కాకుండా అందరికీ అందుబాటులో ఉంటుంది. అందరికీ మంచి వైద్యం అందించాలనే ఉద్దేశంతో ఏదైతే ప్రభుత్వం నిర్ణయం తీసుకుందో ఇది కంప్లీట్ అయితేనే అందరికి అందుబాటులో వస్తే అందరికీ మంచి వైద్యం ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ రోజు కంటోన్మెంట్ ప్రజలు కూడా నన్ను గెలిపించారు కాబట్టి నా వంతు బాధ్యతగా ఈ యొక్క ప్రాజెక్టు కంప్లీట్ హాస్పిటల్ పూర్తి స్థాయిలో టైంలో కంప్లీట్ అయి ప్రజలకు అందుబాటులో రావడానికి సాయశక్తుల కృషి చేసి వీళ్ళకు కూడా నేను అడగడం జరిగింది. గవర్నమెంట్ నుంచి ఏమన్నా వర్క్స్ ఉంది, ఏమన్నా పెండింగ్స్ ఉందంటే నాకు తెలిపితే గవర్నమెంట్ తోటి మాట్లాడి కూడా వీరు కావాల్సిన ఏర్పాటు చేసి కంప్లీట్ కావడానికి సహకరిస్తానని చెప్పడం జరిగింది. వీరు ఇప్పుడు రెండు విధంగా ఉంది. ఒకసారి ఏమో థౌజండ్ బెడెడ్ గా స్టార్ట్ చేసి మళ్ళీ రివైజ్ చేసి దాన్ని పన్నెండు వందలు పద్నాలుగు వందలు కూడా రివైజ్ చేయడం జరిగింది. దాని ప్రపోజల్స్ కూడా గవర్నమెంట్ వద్ద పెండింగ్ ఉందంటే నేను కూడా ఖచ్చితంగా వారికి మాట ఇవ్వడం జరిగింది. ఏది కూడా ల్యాక్ కాకుండా ప్రతి ఒక్కటి ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా పూర్తి స్థాయిలో పద్నాలుగు వందలకే బెడెడ్ బెడ్కి చేస్తే ఈ బెడెడ్ గా చేస్తే అందరికి బాగుంటుందనే ఉద్దేశంతో నేను తక్షణం వెళ్ళి సీఎం గారితో మాట్లాడి ఇది పద్నాలుగు వందలకి అయితట్టు అన్ని విధంగా అన్ని పేషెంట్స్ కి అవసరమైన అన్ని అందుబాటులో ఉండే విధంగా మేమంతా కాంగ్రెస్ పార్టీ తరఫున కృషి చేసి ప్రజలకు అందుబాటులో తీసుకొస్తామని మాట.